జగ్గారెడ్డి తీర్పున స్టేట్ ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. జగ్గారెడ్డిపైన కేసు నమోదు చేయాలని ఎస్పీకి ఎస్ఈసీ ఆదేశాలు జారీ చేశారు. ఓటర్ల మనోభావాలను జగ్గారెడ్డి దెబ్బతీశారని సీరియస్ అయింది ఎస్ఈసీ.
సిఐ ఎవడు? వాళ్ళెవరు? సిఐ ఎవడు?
ఏం చేస్తాడు?
ఎవడాడు? అరే ఎవడాడు? అరే హోంగార్డ్ ఎవడ్రా? ఎవడ్రా? రే ఎవడ్రా వాడు హోంగార్డు? లే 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 అరే అరే అరే, నా క్యాండిడేట్ గల్ల ఎట్లా పట్టినాడు? నా క్యాండిడేట్ గల్ల ఎట్లా పట్టినాడు? వాడు యూసుఫ్ వాడు, వాడు మొగాడైతే సిఐ. అరే ఎంత పేరు ఇంద్రమంది శివకుమార్, వాడు మొగోడైతే, వాడు సిఐ మొగోడైతే రమ్మని వాడికి. నా క్యాండిడేట్ గల్ల ఎట్లా పట్టినాడు?
సంగారెడ్డి 34వ వార్డులో ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. 34వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి గల్లా పట్టాడని జగ్గారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు జగ్గారెడ్డి మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. సిఐ శివకుమార్ రెడ్డి తీరుపైన జగ్గారెడ్డి మండిపడ్డారు. వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ వార్నింగ్ ఇచ్చారు. పోలింగ్ కేంద్రానికి కాంగ్రెస్ కార్యకర్తలు భారీగా చేరుకున్నారు.
లాండ్ ఆర్డర్ ప్రాబ్లం నువ్వు క్లియర్ చేసుకున్నావు ఇక్కడ. ఏం సినిమాలు హరలైనా ఇదేమన్నా ఏం తమాషారా? నేను 26 ఏళ్ళ దగ్గర రాలే ఫీల్డ్కి, నేను బూతులకు రాక వాడు జగ్గారెడ్డి ఎట్లా అంటాడు? మీరు కేసులు చేసుకోండి, నేను జరగా. లేదు, రిగ్గింగ్ చేస్తున్నారు అంటే రిగ్గింగ్ చేస్తున్నారని అడ్డు చెప్తే లే లేదు సిడిఎస్ గారు అడ్డు అడ్డు వాడు అవతలోడు రిగ్గింగ్ చేస్తున్నాడని చెప్తే నా క్యాండిడేట్ గల్లబట్టి నొక్కాడు. సిఐ శివకుమార్ రావాలి, అసలు వాడు మొగోడైతే రావాలి. సిఐ నువ్వుకోను నేను ఇక ఆయన సంగతి నేను తెలిచేస్తా. అచ్చా, వాడెవడరా హోంగార్డ్ ఎవడాడు? అరే ఓ హోంగార్డ్, నేను మా బాబు ఫైదా అవుతా అనేస్తాడు. ఒక అమ్మకయ్యే కొట్టుడు రారా. చలో సీఏ గారు డిఎస్ఎం ఏమైనా చేసుకోండి. నేనైతే ఇక టౌన్ అంతా ఒక్క సీఏ చేసిన కదా 26 ఏళ్ళ.